ఒక అతిథి మాత్రం సోఫాలో కూర్చొని బుక్స్ చూస్తూ ఉంది. వరుణ్ బయటికి వచ్చి సోఫాలో కూర్చున్న అతిథి వంక చూశాడు. పసుపు రంగు కాటన్ చీరలో ముద్దబంతిలా మెరిసిపోతున్న అతిథి వంక చూస్తూ ఉన్నాడు. వరుణ్ చూపులు తాకగానే అతిథి తలెత్తి వరుణ్ వంక చూసింది. ఒక్క క్షణం ఇద్దరి కళ్ళు అలా లాక్ అయ్యాయి. అతిథికి మళ్ళీ ఏదో గుర్తుకు రావడంతో వరుణ్ నుంచి చూపు తిప్పుకొని, ఇక మీరు వెళ్తే నేను డోర్ వెయ్యాలి అని సీరియస్గా అంది. అతిథి అలా మొహం మీదే కొట్టినట్టు అనడంతో వరుణ్ ఈగో హట్ అయ్యి, వెళ్ళక నీ ఒడిలో పడుకుంటాను అని అనుకుంటున్నావా అని చిరాగ్గా అని బయటికి నడిచాడు వరుణ్. అతిథి కోపంగా వరుణ్ వంక చూస్తూ, పొగరు బలుపు, మనిషికి ఇంత పొగరు అస్సలు పనికిరాదు అని అనుకుంటూ వరుణ్ వెళ్ళగానే డోర్ క్లోజ్ చేసి బెడ్రూంలోకి వెళ్ళి బెడ్పై పడుకొని ఆదిత్యాన్ని హగ్ చేసుకొని నిద్రపోయింది. మరుసటి రోజు ఉదయాన్నే లేచిన అతిథి వాకిలి ఊడ్చి కల్లాపు చల్లి ముగ్గు పెట్టి తలార స్నానం చేసి, ఆ రోజు సోమవారం కావడంతో హాల్లోని గోడకి ఉన్న దేవుని ఫొటోస్కి పూజ చేసి దీపం వెలిగించి తన స్కూల్లో హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ జరుగుతుండటంతో తను ఫాస్ట్గా రెడీ అయ్యి దేవమ్మ చేసిన టిఫిన్ని తొందరగా తినేసి ఒకసారి తన బెడ్రూమ్లోకి వెళ్ళి బెడ్పై గాఢంగా నిద్రపోతున్న ఆది నుదిటిపై ముద్దు పెట్టుకొని తన హ్యాండ్ బ్యాగ్ తీసుకొని బయటికి వచ్చి దేవమ్మకి, ఈరోజు ఆదిని స్కూల్కి పంపించకు, రెస్ట్ తీసుకొనివ్వు బామ్మ అని చెప్పి అతిథి తన స్కూల్కి వెళ్ళిపోయింది. అతిథి వెళ్ళిన 5 నిమిషాలకి వరుణ్కి ఒక ఫోన్ రావడంతో వరుణ్ ఫోన్ రింగ్ సౌండ్ వినిపించడంతో లేచి నిద్రమత్తులోనే తన పక్కనే ఉన్న ఫోన్ తీసుకుని లిఫ్ట్ చేసి హలో అని అన్నాడు. అవతల వైపు నుంచి ఒకతను, సార్ మేము ఈ ఊరికి వచ్చేసాం, ఈ ఊరి చివరిలో ఉన్నాము, ఆర్డర్ని తీసుకొని ఎక్కడికి రావాలో లొకేషన్ పెట్టండి సార్ అని వినయంగా అడగడంతో వరుణ్ హో తొందరగానే వచ్చేశారు, గుడ్ అని చెప్పి తను ఉన్న ప్రజెంట్ లొకేషన్ని అతనికి షేర్ చేసి ఈ ప్లేస్కి రండి అని చెప్పి కాల్ కట్ చేసి పక్కనే ఉన్న రాహుల్ వంక చూస్తూ, రేయ్ రాహుల్ లేవరా, వర్క్కి టైం అవుతుంది, వెళ్ళాలి అని అనడంతో రాహుల్ ఒళ్ళు విరుచుకుంటూ లేచి కూర్చొని, మామా ఏదో ఆర్డర్ అంటున్నావు ఏంటి అని అడిగాడు. ఆదికి మన స్టోర్ నుంచి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఆర్డర్ చేశాను, అది వాడికి ఇచ్చేసి మనం వర్క్కి వెళ్దాం పదా అని చెప్పడంతో రాహుల్ ఓకే అని రాహుల్ అలాగే వరుణ్ అతిథి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. దేవమ్మ వాళ్ళ కోసం వేడి నీళ్ళు పెడతాను అంటే వద్దు అని చెప్పి మేము బ్రష్ చేసుకుంటాం బామ్మ, స్నానం మేము రెంట్ తీసుకున్న ప్లేస్లో చేస్తాము అని చెప్పడంతో దేవమ్మ కూడా సరే బాబు అని అంది. వరుణ్ రాహుల్ ఆరు బయట కేవలం బ్రష్ చేసుకొని ఫేస్ వాష్ కూడా చేసుకున్నారు. అంతలోనే ఒక చిన్న ట్రాలీ దేవమ్మ ఇంటి ముందు వచ్చి ఆగడంతో అంతవరకు బయటే ఉన్న వరుణ్ రాహుల్ దాన్ని చూసి ఆ ట్రాలీ దగ్గరికి వెళ్ళి రాహుల్ అందులో ఉన్న పెద్ద గిఫ్ట్ బాక్స్ని తీయడానికి వర్కర్స్కి హెల్ప్ చేస్తూ ఉంటే వరుణ్ డ్రైవింగ్ సీట్లో ఉన్న అతనితో కాసేపు మాట్లాడి అతనికి కొన్ని డబ్బులు ఇచ్చాడు. డ్రైవింగ్ సీట్లో ఉన్న అతను, అయ్యో సార్ డబ్బులు ఎందుకు అని మొహమాటంగా అన్నాడు. వరుణ్ చిన్నగా నవ్వుతూ, నేను ఆర్డర్ చేయగానే ఇంత దూరం కష్టపడి వచ్చారు కదా, అందుకే ఈ డబ్బులు తీసుకోండి అని చెప్పడంతో ఆ డ్రైవర్ మొహమాటంగానే వరుణ్ ఇచ్చిన డబ్బులు తీసుకున్నాడు. వరుణ్ అతనికి thanks చెప్పి ఇక మీరు వెళ్ళండి అని చెప్పడంతో వాళ్ళు వెళ్ళిపోయారు. వరుణ్ రాహుల్ కింద ఉన్న ఒక పెద్ద బాక్స్ని ఇద్దరు చెరోవైపు పట్టుకొని ఆదిత్య రూమ్లోకి తీసుకొని వెళ్తుంటే అప్పుడే కిచెన్లో నుంచి బయటికి వస్తున్న దేవమ్మ, వరుణ్ రాహుల్ ఆదిత్య బెడ్రూమ్లోకి ఏదో బాక్స్ తీసుకొని వెళ్ళడం కనిపించడంతో ఆశ్చర్యంగా వరుణ్ బాబు ఏంటిది అని అనుకుంటూ వరుణ్ వాళ్ళ వెంటే బెడ్రూమ్లోకి వెళ్ళింది. వరుణ్ రాహుల్ ఆ బాక్స్ని బెడ్కి ఎదురుగా పెట్టి ఆ బాక్స్ని ఓపెన్ చేశారు. అప్పుడే దేవమ్మ రావడంతో ఆదిత్య కోసం గిఫ్ట్ తీసుకుని వచ్చాను బామ్మ అని చెప్పి దేవమ్మ ఇంకా ఏదో మాట్లాడే లోపే వరుణ్ బెడ్ దగ్గరికి వెళ్ళి బెడ్పై కూర్చొని నిద్రపోతున్న ఆదిత్య వంక చూశాడు. వాడు బుజ్జిగా నోరు తెరిచి కాళ్ళు చేతులు బార్లా చాపి నిద్రపోతున్నప్పుడు కూడా క్యూట్గా చెబ్బీగా కనిపిస్తున్న కొడుకుని మురిపంగా చూసుకుంటూ కాస్త ముందుకు వంగి వాడి నుదిటిపై ముద్దు పెట్టుకుని ఆది ఆది అని ప్రేమగా పిలిచాడు. గాఢ నిద్రలో ఉన్న ఆదిత్యకి వరుణ్ వాయిస్ వినిపించగానే మెలకువ వచ్చి కళ్ళు నులుముకుంటూ లేచి బెడ్పై కూర్చొని పక్కనే ఉన్న వరుణ్ణి చూసి నవ్వుతూ, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్, నువ్వు ఇంకా వర్క్కి వెళ్ళలేదా అని అంటూ వరుణ్ణి సైడ్ హగ్ చేసుకున్నాడు. వరుణ్ ఆదిత్యాని హగ్ చేసుకుని, గుడ్ మార్నింగ్ ఆది, నేను నీకు ఒక గిఫ్ట్ ఇచ్చి వర్క్కి వెళ్దామని అనుకున్నాను అని అంటూ తన చేతితో ముందుకు చూపించాడు. ఆదిత్య వరుణ్ వంక చూస్తూ గిఫ్టా అని అంటూ వరుణ్ చూపిస్తున్న వైపు చూసి ఒక్కసారి షాక్ అయ్యి వెంటనే కూర్చున్న వాడల్లా బెడ్పై లేచి నిల్చొని వావ్ అని అంటూ నోరు కళ్ళు పెద్దగా తెరిచి తన ముందున్న కిడ్స్ కార్ని మెరుస్తున్న కళ్ళతో చూస్తూ బెడ్ దిగి పరుగున కార్ దగ్గరికి వెళ్ళి ఆ కార్ని తన చిట్టి చేతులతో తడుముతూ వరుణ్ వంక చూస్తూ, ఫ్రెండ్ ఇది నా కోసమేనా అని మెరుస్తున్న కళ్ళతో అన్నాడు.
ఒక పక్కన నిల్చొని ఆ మూమెంట్ని మొబైల్లో వీడియో తీస్తున్న రాహుల్ వీడియోని ఆఫ్ చేసి మొబైల్ పాకెట్లో పెట్టుకుని, రేయ్ బుడ్డిగా, ఈ కార్ నీదేరా, సిటీ నుంచి నీ ఫ్రెండ్ నీకోసం తెప్పించాడు. నీకు బ్లూ కలర్ అంటే చాలా ఇష్టం కదా, అందుకే బ్లూ కలర్ కార్ తీసుకొని వచ్చాడు. నువ్వు ఈ కార్లో కూర్చొని హ్యాపీగా డ్రైవ్ చేయొచ్చు తెలుసా అని రాహుల్ ఆదిత్య దగ్గరికి వచ్చి ఆదిత్య బుగ్గను పట్టి లాగాడు. దేవమ్మ వరుణ్ వంక చూస్తూ, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు బాబు అని మొహమాటంగా అంది. వరుణ్ దేవమ్మ వంక చూస్తూ, వాడి సంతోషం కోసం నేను ఏదైనా చేస్తాను బామ్మ, దయచేసి అడ్డు చెప్పకండి అని కొంచెం మృదుగంభీరంగా చెప్పడంతో దేవమ్మ కూడా మౌనంగా ఉంది. వరుణ్ ఆదిత్య దగ్గరికి వచ్చి తన మోకాళ్లపై కూర్చొని వాడి తల నిమురుతూ, ఆది, నీకు ఈ కార్ నచ్చిందా అని ప్రేమగా అడిగాడు. ఆది వరుణ్ణి గట్టిగా హగ్ చేసుకొని వరుణ్ భుజంపై తలపెట్టి, thank you, thank you so much friend. నాకు ఇంతవరకు ఇంత పెద్ద గిఫ్ట్ ఎవ్వరూ ఇవ్వలేదు తెలుసా. నాకు నిజంగా ఈ గిఫ్ట్ చాలా నచ్చింది. నేను ఒకసారి జేజీ అమ్మతో కలిసి మా ఊరిలో జాతర జరిగినప్పుడు వెళ్ళాను. అక్కడ ఇలాంటి కార్ చూశాను. అది కొనివ్వమని అమ్మని అడిగాను. కానీ అప్పుడు అమ్మ దగ్గర కొన్ని డబ్బులే ఉన్నాయి. అందుకే తరువాత కొనిస్తాను అని చెప్పి ఒక చిన్న కార్ బొమ్మ కొనిచ్చింది. ఆ పెద్ద కార్ని మా క్లాస్మేట్కి వాళ్ళ డాడీ కొనిచ్చాడు. నాకు అది చూడగానే నాకు కూడా డాడీ ఉంటే ఆ కార్ నాకు కొనిచ్చేవాడు కదా అని అనుకుని చాలా ఏడ్చాను. కానీ ఆ కార్ కన్నా ఈ కార్ చాలా పెద్దగా ఉంది. పైగా నాకు ఇష్టమైన కలర్ కూడా. Thank you friend, thank you so much. నువ్వు ఇచ్చిన గిఫ్ట్ నాకు చాలా చాలా నచ్చింది.
అని అంటూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉన్నాడు ఆది. అది చూడగానే రాహుల్కి దేవమ్మకి బాధగా అనిపించింది. ఆది కన్నీళ్ళు వరుణ్ భుజంపై పడగానే వరుణ్ ఆదిని దూరంగా జరిపి వాడి పాల బుగ్గలపై కారుతున్న కన్నీళ్లను తుడిచి వాడి బుగ్గపై ముద్దు పెట్టుకుంటూ, నీకు ఇక నుంచి ఏం కావాలన్నా నన్ను అడుగు, అది ఎంత కాస్ట్ అయినా సరే అస్సలు ఆలోచించకు ఈ డా అని అనేవాడు కాస్త ఒక్క నిమిషం ఆగాడు. ఆది వరుణ్ చెప్తుంది వింటూ వరుణ్ కళ్ళల్లోకి చూస్తూ ఉన్నాడు. వరుణ్ వాడి నుదుటిపై ముద్దు పెట్టుకొని, ఈ ఫ్రెండ్ నీకోసం ఏదైనా చేస్తాడు అని అంటూ వాడిని గట్టిగా హగ్ చేసుకొని, సారీరా, నేనే నీ డాడీని అని కూడా చెప్పుకోలేకపోతున్నాను. నా అంత దురదృష్టవంతుడు ఈ ప్రపంచంలోనే ఎవ్వరూ ఉండరు కావచ్చు అని తన మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉన్నాడు వరుణ్. రాహుల్కి వరుణ్ణి చూస్తే బాధగా అనిపించింది. సిచ్యువేషన్ నార్మల్ చేయడానికి అని, హలో బుడ్డి యువరాజు గారు, తొందరగా కారు ఎక్కి కూర్చోండి, మీకోసం ఈ సేవకుడు కార్ డోర్ ఓపెన్ చేశాడు అని డ్రమాటిక్గా అంటూ ఆ కార్ డోర్ ఓపెన్ చేశాడు రాహుల్. ఆది రాహుల్ మాటలు విని వరుణ్కి దూరం జరిగి వరుణ్ బుగ్గపై ముద్దు పెట్టుకుని thank you friend అని చెప్పి వెళ్ళి ఆ కార్ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. రాహుల్ ఆ కార్ డోర్ క్లోజ్ చేసి, రేయ్ నన్ను కూడా నీ కారులో ఎక్కించుకుంటావా అని అమాయకంగా అన్నాడు. ఆది రాహుల్ వంక చూస్తూ, రాహు నువ్వు ఈ కార్ ఎక్కావు అంటే ఈ కార్ పీస్ పీస్ అయిపోతుంది. నువ్వు ఏమైనా నాలా చిన్న పిల్లాడివి అనుకుంటున్నావా? తాడి చెట్టులా ఉన్న పెద్దవాడివి, నిన్ను ఎక్కించుకోవడం కుదరదు, కానీ నాకైతే డ్రైవింగ్ నేర్పించు అని ముద్దు ముద్దుగా అనడంతో అందరూ గట్టిగా నవ్వుకున్నారు.
ఆదిత్యకి కార్ ఎలా డ్రైవ్ చేయాలో వరుణ్, రాహుల్ నేర్పిస్తూ ఉన్నారు. వాడు తొందరగానే ఆ కార్ డ్రైవ్ చేయడం నేర్చుకున్నాడు. ఆది కార్ని డ్రైవ్ చేస్తూ హాల్లోకి వచ్చి హాల్లో కూర్చున్న దేవమ్మ వంక చూస్తూ, జేజీ నాకు కార్ డ్రైవింగ్ వచ్చింది, చూడు నేను ఎలా డ్రైవ్ చేస్తున్నానో, జుయ్ అని అంటూ కిలకిలా నవ్వుతూ కార్ని సోఫా చుట్టూ తిప్పుతూ ఉన్నాడు. దేవమ్మకి వాడి మొహంలో నవ్వు చూస్తూ ఉంటే సంతోషంగా ఉన్నా కూడా అతిథి వచ్చాక ఎంత గొడవ చేస్తుందా అని ఆలోచిస్తూ ఉంది. కాసేపటికి దేవమ్మ ఆదికి బ్రష్ చేయిస్తా అంటే వరుణ్ నేను చేయిస్తాను బామ్మ అని చెప్పి, ఆది బంగారం పద, ఫ్రెష్ అయ్యాక బ్రేక్ఫాస్ట్ తిన్నాక నీకు ఇష్టమున్నంత సేపు ఆడుకో అని చెప్పి వాడిని ఎత్తుకొని స్వయంగా వరుణ్ వాడికి బ్రష్ చేయించి స్నానం చేయించి వాడికి టవల్ చుట్టి బెడ్రూమ్లోకి తీసుకుని వచ్చి అప్పటికే దేవమ్మ ఆదిత్య కోసం బట్టలు తీసి పెట్టడంతో వాటిని వేసి వాడిని ఎత్తుకొని హాల్లోకి తీసుకొని వచ్చి సోఫాలో కూర్చోబెట్టి దేవమ్మ అప్పుడే తీసుకొని వచ్చిన టిఫిన్ ప్లేట్ని తీసుకొని, ఆది నేను నీకు తినిపించనా అని ప్రేమగా అడిగాడు. వరుణ్ అంత ప్రేమగా అడిగేసరికి ఆది వరుణ్ వంక చూస్తూ, తినిపించు ఫ్రెండ్ అని అంటూ ఆ అని నోరు తెరవడంతో వరుణ్ వాడికి తినిపిస్తూనే తను కూడా బ్రేక్ఫాస్ట్ చేశాడు. అప్పటికే రాహుల్ బ్రేక్ఫాస్ట్ చేసి ఫోన్ రావడంతో మాట్లాడుకుంటూ టెంట్ దగ్గరికి వెళ్ళాడు. వరుణ్ ఆదికి బ్రేక్ఫాస్ట్ తినిపించాక ఆదిత్య బుగ్గపై ముద్దు పెట్టుకుని, ఆది మేము ఈవినింగ్ వస్తాము, నువ్వు బయటికి వెళ్లకుండా జాగ్రత్తగా ఇంట్లోనే ఆడుకోవాలి సరేనా అని చెప్పి వెళ్ళిపోయాడు. వరుణ్ వెళ్ళిపోగానే ఆది మొహం ముడుచుకొని దేవమ్మ వంక చూస్తూ, జేజీ ఫ్రెండ్ వెళ్ళిపోయాడు కదా, నన్ను కూడా స్కూల్ దగ్గర డ్రాప్ చేయవా? ఆల్రెడీ ఫస్ట్ పీరియడ్ అయిపోయి ఉంటుంది, టీచర్కి ఏదో ఒకటి చెప్పి నన్ను స్కూల్లో వదిలిపెట్టి రావా అని డల్గా అంటుంటే దేవమ్మ ఆది వంక చూస్తూ, రేయ్ నాన్న, ఈరోజు నిన్ను స్కూల్కి పంపించకూడదు అని మీ అమ్మ చెప్పింది, అందుకే బుద్ధిగా ఇంట్లోనే ఆడుకో అని చెప్పడంతో ఆది కూడా ఇక సైలెంట్గా వెళ్ళి వరుణ్ కొనించిన కార్లో కూర్చొని కార్ని ఇంట్లోనే అటు ఇటు డ్రైవ్ చేస్తూ ఈవినింగ్ వరకు ఆడుకుంటూనే ఉన్నాడు. సాయంత్రం కొంచెం లేటుగా బాగా అలిసిపోయి అతిథి ఇంటికి వచ్చింది. ఇంట్లోకి వస్తున్న అతిథికి ఆదిత్య కార్ డ్రైవ్ చేస్తూ ఎదురు వచ్చి అతిథి ముందు కార్ ఆపి, అమ్మా నువ్వు వచ్చేసావా అని మెరుస్తున్న కళ్ళతో అన్నాడు. అతిథి ఆదిత్య కూర్చున్న కార్ వంక ఆశ్చర్యంగా చూస్తూ, ఆది, ఈ కార్ ఎక్కడిది అని సీరియస్గా అడిగింది. అతిథి మొహంలో కోపం కనిపించగానే ఆది భయంగా మొహం ముడుచుకొని తలదించుకున్నాడు. సోఫాలో కూర్చున్న దేవమ్మ అతిథి వంక చూస్తూ, వరుణ్ బాబు వాడికి గిఫ్ట్ ఇచ్చాడు, లేవే ఇప్పుడేమైంది, ఎందుకంత కోపంగా ఉన్నావు? ఆ బ్యాగ్ సోఫాలో పెట్టి మొహం కడుక్కొని రాపో, నీకోసం చాయ్ తీసుకొని వస్తాను అని కిచెన్లోకి వెళ్ళడానికి అని సోఫా నుంచి లేచింది దేవమ్మ. దేవమ్మ చెప్పిన మాటలు విన్న అతిథికి కోపం ఎక్కువయింది. వరుణ్ ఆదికి కాస్ట్లీ గిఫ్ట్స్ ఇస్తూ వాడిని వరుణ్ తన వైపు తిప్పుకుంటున్నాడు అని అతిథికి అనిపించగానే అతిథికి విపరీతమైన కోపం వచ్చి, ఆది నీకు బుద్ధుందా? ఎవరైనా ఏదైనా ఇస్తే దాన్ని తీసుకోవడమేనా అని గట్టిగా ఆదిపై అరిచింది. అతిథి అలా అరవగానే ఆదిత్య తలెత్తి అతిథి వంక చూస్తూ, అమ్మా ఇది ఎవరో ఇవ్వలేదు, ఫ్రెండ్ ఇచ్చాడు, అందుకే తీసుకున్నాను అని చిన్నగా చెప్పాడు. అతిథి కోపంగా, షటప్ ఆది, నోరు తెరిచావు అంటే దెబ్బలు పడతాయి. ఇంకోసారి ఎవరైనా ఏదైనా ఇస్తే తీసుకున్నావు అంటే నేను అస్సలు ఊరుకోను, అర్థమవుతుందా మర్యాదగా దీన్ని అతనికి ఇచ్చేయి. నీకు కావాలి అంటే నేను దీన్ని తర్వాత కొనిస్తాను. ఫస్ట్ ఈ కార్ దిగు అని సీరియస్గా అతిథి ఆదిత్యపై అరవగానే ఆదిత్య కార్ డోర్ ఓపెన్ చేసి కిందికి దిగి పరుగున బెడ్రూమ్లోకి వెళ్ళి బెడ్పై పడుకొని ఏడవడం మొదలుపెట్టాడు. దేవమ్మ అతిథి వంక చూస్తూ ఏదో అనేలోపే గుమ్మం దగ్గర వరుణ్ కనిపించడంతో తన మాటని గొంతులోనే ఆపేసింది. వరుణ్ కోపంగా లోపలికి వచ్చి దేవమ్మ వంక చూస్తూ, బామ్మ మీరు ఆది దగ్గరికి వెళ్ళండి, వాడు ఏడుస్తూ ఉన్నాడు అని బేస్ వాయిస్తో చెప్పడంతో దేవమ్మ మౌనంగా బెడ్రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసింది. వరుణ్ అతిథి దగ్గరికి వచ్చి నిల్చొని, ఏంటే నీ ప్రాబ్లం ఆ అని కోపంగా అతిథిపై అరిచాడు. అతిథి కూడా కోపంగా వరుణ్ వంక చూస్తూ, మీరే నా ప్రాబ్లం, అయినా నా కొడుకుకి కాస్ట్లీ గిఫ్ట్ కొనిచ్చి వాడిని మీ వైపు తిప్పుకోవాలి అని చూస్తున్నారా? మీకు ఇదే ఆఖరిసారి చెప్తున్నాను, వాడికి ఇలాంటివి గిఫ్ట్గా ఇవ్వకండి, మర్యాదగా దీన్ని తీసుకొని వెళ్ళిపోండి అని అతిథి కోపంగా అనడంతో వరుణ్, తీసుకొని వెళ్ళకపోతే ఏం చేస్తావే? అయినా నా కొడుకుకి కార్ గిఫ్ట్గా ఇస్తే నీకెందుకు అంత ప్రాబ్లం అవుతుంది? ఒక తండ్రిగా వాడికి నచ్చింది కొనివ్వడం నా బాధ్యత. వద్దు అనే హక్కు కూడా నీకు లేదు. ఇంకా ఏమన్నావే? నా వైపు వాడిని తిప్పుకోవాలి అని చూస్తున్నానా? ఒకవేళ నేను అలా అనుకునే వాడినే అయితే నేనే నీ తండ్రిని అని వాడికి ఎప్పుడో చెప్పి ఉండేవాడిని. వాడిని నా వైపు తిప్పుకోవలసిన అవసరం నాకు లేదు. ఎందుకంటే వాడికి నేనంటే చాలా ఇష్టం కాబట్టి. నీకో విషయం చెప్పనా? నేను నా కొడుకుని కాదు, వాడి తల్లిని నా వైపు తిప్పుకోవాలి అనుకుంటున్నాను. కానీ అదే సాధ్యం కావడం లేదు. ఏం చేయాలి చెప్పు అని అంటూ అంతవరకు కోపంగా మాట్లాడిన వరుణ్ సడన్గా కూల్గా మాట్లాడుతూ అతిథి నడుము చుట్టూ చెయ్యి వేసి తన దగ్గరికి బలంగా లాక్కొని.
ఏయ్ అతిథి, ఇంకో 6 డేస్లో నేను వచ్చిన పని పూర్తవుతుంది. ఈ 6 డేస్లో నీ డెసిషన్ ఏంటో చెప్పు. నువ్వు నన్ను యాక్సెప్ట్ చేస్తే నీ మెడలో 3 ముళ్ళు వేసి నిన్ను మిస్ వరుణ్లా మా ఇంటికి తీసుకొని వెళ్తాను. లేదు కాదు నా మనోభావాలు దెబ్బతిన్నాయి అని మొండిగా అన్నావనుకో, కొన్ని రోజులకి నేనే ఇక్కడికి షిఫ్ట్ అయ్యి నువ్వు ఒప్పుకునే వరకు నీ చుట్టూనే తిరుగుతూ నిన్ను ఇరిటేట్ చేస్తాను అని చెప్పి తననే కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తున్న అతిథి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ కొంచెం ముందుకు వంగి అతిథి బుగ్గపై గట్టిగా ముద్దు పెట్టి, ఏముంటావే అచ్చం బందరు లడ్డూలా కొరుక్కొని తినేయాలి అనిపిస్తుంది. ఒసే రాక్షసి, ఇప్పటికే నాకు 30 సంవత్సరాలు దాటిపోతుంది. ఇంకా వెయిట్ చేయించకే. నువ్వు తొందరగా ఎస్ చెప్తే నీ మెడలో 3 ముళ్ళు వేసి సంవత్సరం తిరిగేలోపే ఇంకొక బుజ్జి అతిథిని డౌన్లోడ్ చేద్దాం. అతిథి, ఒక్కసారి నన్ను నమ్మి నా చెయ్యి అందుకోవే. నా ప్రాణం పోయే వరకు నిన్ను విడిచిపెట్టను అని అతిథి కళ్ళల్లోకి చూసి చెప్పి ఇంకొకసారి అతిథి ఇంకో బుగ్గపై ముద్దు పెట్టుకొని అతిథి రియాక్ట్ అయ్యే లోపే ఫాస్ట్గా బయటికి వెళ్ళిపోయాడు వరుణ్. వరుణ్ వెళ్ళగానే అతిథి షాక్తో అలానే నిల్చొని ఉండిపోయింది. అతిథికి తెలియకుండానే అతిథి బుగ్గలు సిగ్గుతో ఎర్రగా మారిపోయాయి. కాసేపటికి అతిథి షాక్ నుంచి తేరుకొని, అసలేమనుకుంటున్నాడు ఇతను నా గురించి? నాకు ముద్దు పెడతాడా? అది కూడా నా పర్మిషన్ లేకుండా. ఎంత ధైర్యం ఇతనికి అని కోపంగా అనుకుంటూ చిచి అని తన బుగ్గలని చేతితో తుడుచుకుంటూ వరుణ్ణి తిట్టుకుంటూ వెళ్ళి సోఫాలో కూర్చుంది. చాలా పెద్ద అప్డేట్. సో ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చితే ఒక చిన్న కామెంట్ చేయండి.